Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? సో ఈ వీడియో కూడా ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. సో వాటన్నిటిని ఒక వీడియో రూపకంగా అయితే చేశాను. ఇంకా దానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగే అసలు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అసలు మనసు ఏం బాగాలేదనమాట. తమ్ముడు ఇవాళ మండే కదా, తమ్ముడు ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా. అయితే ఇక్కడ మా ఊర్లో థర్డ్ ప్లాట్ఫామ్ అయితే వేస్తున్నారండి, అంటే థర్డ్ రైల్వే ట్రాక్ వేస్తున్నారు. యాక్చువల్లీ చాలా వరకు ట్రైన్స్ అన్ని తగ్గించారు మైబాద్ నుంచి, కానీ నిన్న మాత్రం it was sudden shock అనమాట. యాక్చువల్లీ తమ్ముడు ఏ ట్రైన్ ఉంటే ఆ ట్రైన్కి వెళ్ళిపోదాం అని అనుకున్నాడు, కానీ నిన్న మాత్రం ఏం ట్రైన్స్ లేవు. లాస్ట్కి బీదర్ ఒకటి ఎక్స్ప్రెస్ ఉంది, దానికి వెళ్ళిపోతానని చెప్పేసి నైట్ వన్ ఫార్టీకే ఏమో ఉండే. ఇంకా వాడు వెళ్ళిపోయాడు, మా తమ్ముడు వెళ్ళిపోయాడు. టికెట్ గిట్ట అట్లా ఏం రిజర్వేషన్ చేయించుకోలేదు. తీరా వెళ్ళేసరికి అసలు ఒక్క ట్రైన్ కూడా మైబాద్ ఆగట్లేదంట, అన్ని కే సముద్రం నుంచి వెళ్తున్నాయంట. అందరు అదే బాధ అనమాట. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ షాక్. అంటే మనకు ఫోన్లో కూడా ఏం చూపించలేదన్నమాట. అన్ని ట్రైన్లు సింగ్ అన్ని each and every train Mahabubabad ఆగే ప్రతి ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది. అసలు మళ్ళీ నేను రావాలనుకుంటే ఎట్లా రావాలో, మరి ట్రైన్లు ఎప్పుడు రన్ అవుతాయో ఏమో కానీ చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుందండి. ఇంకా నిన్న మా తమ్ముడైతే అక్కడ దాకా వెళ్ళినోడు కాస్త మళ్ళీ రిటర్న్ అయ్యిండు. రిటర్న్ అయ్యి మళ్ళీ కాసేపు పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సరే కాకతీయ కన్నా పోదాము అని చెప్పేసి అనుకున్నారు. కానీ కాకతీయ కూడా కే సముద్రం నుంచలేనంట. ఇంకా తప్పదని చెప్పేసి కే సముద్రంకి వెళ్ళి ఒక కారేమో ఉందంట. సో మొత్తం మైబాద్ మొత్తం రైల్వే స్టేషన్ అంతా నిన్న గందరగోళం అయిపోయింది నిన్న నైట్ నుంచి ఈరోజు మార్నింగ్ వరకు. ఇంకా కే సముద్రంకి వెళ్ళి కే సముద్రంలో కాకతీయ ఎక్కాడంట తమ్ముడు. ఆ కాకతీయ కూడా ఇంకా కాకతీయ అంటేనే వరస్ట్ ట్రైన్ లాగా అనిపిస్తుంది నాకు, మస్తు లేట్గా వెళ్తుంది. ఇంకా సికింద్రాబాద్కి అయితే వన్ థర్టీ అట్లా, అంటే మొత్తం ట్వెల్వ్ అవర్స్ దాకా మా తమ్ముడు ఇంకా స్టేషన్లోనే ఉన్నట్టు అయిందనమాట. చాలా బాధ వేసింది. ఫస్ట్ టైం తమ్ముడిని చూసినప్పుడు మస్తు ఏడుపు వచ్చింది. నిద్ర లేదు, స్టేషన్ల చుట్టూ తిరుగుడు, మళ్ళీ అదొక టెన్షన్. ఆ కే సముద్రంకి వెళ్ళే వరకు, కే సముద్రం నుంచి వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళే వరకు వామ్మో నాకు చాలా భయం వేస్తుంది. నెక్స్ట్ నేను ఎట్లా వెళ్ళాలో, అసలు ఏ ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవాలో అని చెప్పేసి. ఇంకా పొద్దుటి నుంచి వెళ్ళి మధ్యాహ్నం వరకు ఇంకా తమ్ముడి గురించి ఆలోచిస్తూ ఉన్నాము. అంటే ఎంతైనా సరే ఇంట్లో చిన్నవాళ్ళు, వాళ్ళకి ఎంత ఏజ్ వచ్చినా ఆ చిన్నతనం అట్లనే ఉంటుందండి. సో మా తమ్ముడు మమ్మల్ని అసలు చెల్లెల్లా అని చూసుకుంటాడు, ఒక అన్నలానే ఉంటాడు ఇంట్లో. కానీ వాడు నిన్న అట్లా సిచ్యువేషన్స్ అవన్నీ అట్లా వచ్చేసరికి నిజంగా చాలా బాధేసింది. అయ్యో తమ్ముడా అని చెప్పేసి మస్తు బాధపడ్డాం అనమాట మేము. ఇంకా తప్పదులేండి. ఇగో పిల్లలు చూసారా గోడ నిండా ఎట్లా గీక్తున్నారంటే, నాకెందుకోనండి ఇంటికి వచ్చాను అని అంటే అసలు చిన్న పిల్లలాగా అయిపోతాను. ఎంత ఎంతైనా సరే అమ్మ దగ్గర అట్లా పడుకుంటే ఎంత హాయి ఉంటుందో కదా. మేము నలుగురం పిల్లలం కదండి మా అమ్మకి. మా అమ్మ దగ్గర ఎప్పుడు పడుకోవాలన్నా కూడా ఇద్దరే పడుకోవచ్చు, అటొకలు ఇటొకలు. ఎప్పుడు గొడవనే అవుతుండే మా ఇంట్లో, ఎవరు పడుకోవాలి అమ్మ పక్కన అని చెప్పేసి. సో అట్లీస్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు పడుకుంటాం అమ్మ మీ దగ్గర కాసేపు అని చెప్పేసి అంటే, ఇంకా మా అమ్మ కాసేపు మా పక్కన వచ్చి పడుకుంది బంగారు తల్లి అని చెప్పేసి అనుకుంటాం. సో ఎప్పటికీ ఇంకా వాటర్ ప్రాబ్లం ఏనండి, టూ డేస్కి ఒకసారి వాటర్ వస్తుంది. మళ్ళీ వాటర్ కనుక మనం కనిపెట్టుకుంటూ కూర్చోలేదనుకోండి మొత్తం పైపులోకి వెళ్ళిపోతాయి లోపలికి. అయితే ఈ మధ్యకాలంలో ఈ షార్ట్స్ చూడడం, నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూడడం వల్ల అంటే ఈ మధ్యకాలంలో ఏంటి ప్లాస్టిక్ టీ ఫిల్టర్స్ తోటి టీ తాగొద్దు అని చెప్పేసి ఏమేమో వస్తున్నాయి కదండి రీల్స్. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను ఇంటికైతే ఇవి tea filters, steel tea filters అయితే ఆర్డర్ పెట్టాను. ఇంటికి వచ్చే ముందు రోజు ఏమో ఆర్డర్ పెట్టాను, అది ఈ రోజు వచ్చిందనమాట. ఇక అమ్మకి చెప్తున్నాను, అమ్మ వాడకమ్మ అని చెప్పేసి. అంటే మనకు ఏదైనా సరే ఫస్ట్ నుంచి తెలిస్తే మనం కొంచెం జాగ్రత్త పడతాం కదా. నిజంగా నాకు అసలు ఈ విషయం తెలియదు. మన ఇళ్ళల్లో ఎప్పుడు మ్యాక్సిమం ఏమంటారు ప్లాస్టికే ఉంటాయి కదా టీ ఫిల్టర్స్. ఇంకా వద్దట మమ్మీ అట్లా వాడొద్దట అని చెప్పేసి చెప్పాను. రెండు లోపల పెట్టు, ఒకటి మాత్రమే రన్నింగ్లో పెట్టమ్మా అని చెప్పేసి. ఇంకా ఈరోజు అయితే మధ్యాహ్నం లంచ్లోకి పప్పు టమాటా కర్రీ అమ్మ చేసిందండి. ఇంకా మామిడికాయ పచ్చడి ఉంది, ఇంకా వేసుకొని తినేసాము. ఇంకా అంటే ముందు రోజు హెవీగా తిన్నాం అనుకోండి, నెక్స్ట్ డే అసలు ఇంక ఏం తినాలనిపించదు కదా. నేనైతే అసలు ఈరోజు తినాలని కూడా లేదు, అంతా ఏంతో వెళ్తూ వెళ్తీగా. నిన్నటిదాకా తమ్ముడు ఇంట్లో ఉంటేనేమో ఫుల్ హడావిడి ఉండే. ఇంకా నీళ్ళ కోసం మేము బయట కూర్చున్న టైంలో కుల్ఫీ బండి అయితే కనిపించింది. ఊర్లల్లో ఐస్ క్రీమ్ బండ్లు కనిపించింది అని అంటే ఇంక అంతే, ఆ సౌండ్కి ఇంట్లో పిల్లలందరూ బయటకు వచ్చేస్తారు కదా. సౌండ్ చేయకు సౌండ్ చేయకు అని చెప్పుకుంటే మెల్లగా ఇంటికి తీసుకుని వచ్చి పిల్లలు పడుకున్నారు. కొంచెం జలుబు అట్లా ఉందండి, కోల్డ్. సో వాళ్ళకి వద్దులే అని చెప్పేసి నేను అమ్మ చెల్లి మూడు అయితే తీసుకున్నాము. మలాయి కుల్ఫీ తీసుకున్నాము. ఎంత సంతోషంగా ఉంటుంది కదా, చిన్నప్పుడు అమ్మని అడిగి మనం కొనుక్కొని తినేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు మనం కొని అమ్మకి ఇస్తే ఆ ఫీలే వేరు కదా. ఇంకా అప్పుడప్పుడు కొన్ని కొన్ని సంతోషాలు అనేటువంటివి ఉంటాయి కదండి మన పేరెంట్స్కి, వాళ్ళవి ఈ టైంలో తీర్చాలని మస్తు అనిపిస్తుంది. మా అమ్మ నోరు తెరిచి ఇది కావాలి అని అడిగితే నేను అస్సలు అంటే అస్సలు నో చెప్పలేను. అది ఎంత కష్టమైనా సరే నేను చేస్తాను. అట్లని తెలిసి మా అమ్మ మాకు చెప్పదు, ఇట్లా తినాలనిపిస్తుంది అట్లా తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఏం చెప్పదు. ఎందుకంటే మా అమ్మ కూడా తెలుసు మేము నోరు తెరిచి అంటే మా అమ్మ నోరు తెరిచి ఏదన్నా అడిగింది అంటే మేము అది చేస్తామని తెలుసు. అందుకే మా అమ్మ ఏమీ అడగదు మమ్మల్ని, వీళ్ళు ఎట్లనైనా సరే చేస్తారు అని చెప్పేసి అడగదనమాట. ఇంకా చెల్లికి కూడా ఇచ్చాను, పిల్లలు పడుకున్నారు కాబట్టి ఏం కాలే మనం తినొచ్చులే అని చెప్పేసి అన్నాను. పిల్లలు కనుక తెలివితోటి ఉంటే ఖచ్చితంగా అడుగుతారు. అండ్ that ఏంటంటే జలుబు చేసింది కదండి, ఇంకా మళ్ళీ ఇచ్చి ఎందుకు రిస్క్ చేపించడం అని చెప్పేసి నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కయ్య పెళ్ళయ్యి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మ్యాక్సిమం నేను చెల్ల తమ్ముడు మేము ముగ్గురమే ఉండేవాళ్ళం కదా. నేను చెల్ల అయితే అంటే మా పెద్ద పాప పుట్టిన కొత్తలో ఇంకా రెస్ట్ కోసం వచ్చినప్పుడు అంటే ఒక ఫస్ట్ సిక్స్ మంత్స్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాం కదండి మ్యాక్సిమము. సో ఆ టైంలో నేను మా చెల్లి అసలు డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు ట్రై చేసేది. మా అమ్మ కిచెన్ మొత్తం మాకు అప్ప చెప్తుంది, మీరు ఏమన్నా చేసుకోండి బిడ్డ, మీరు మీరు ఏం చేసుకుంటే అన్నా నేను నో చెప్పను బిడ్డ అని చెప్పేసి అంటది మా అమ్మ. ఇంకా ఇంకేముంది ఫ్రీడమ్. మా అమ్మ ఇట్లా ఆంక్షలు అట్లా ఏం పెట్టదండి, ఇది అక్కడ పెట్టాలి అది ఇక్కడ పెట్టాలి, ఇది అట్లా చేయొద్దు ఇది అట్లా అట్లా ఏం ఉండదు. మాకు మొత్తం ఫ్రీడమ్ ఇస్తుంది మా అమ్మ. మీరు ఏమన్నా చేసుకోండి బిడ్డ, ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ మీరు ట్రై చేస్తారు, ఇక్కడ ట్రై చేసుకోండి, మీ ఇళ్ళల్లో మీరు మంచిగా చేసుకోండి అని చెప్పేసి అంటది. మా చెల్లికి మైసూర్పాకు అంటే ఇంతకుముందు మైసూర్పాకు ఇట్లా కొన్ని కొన్ని ఐటమ్స్ చేసేదాన్ని, సమోసా, రసగుల్లా, కేక్, ఇంకా చాట్ ఇట్లాంటివన్నీ చేసుకునే వాళ్ళం అనమాట. కానీ అందులో ఈ రస నేను చేసిన మైసూర్పాకు మాత్రం చాలా బాగా వచ్చేది, గుల్లగా వచ్చేదన్నమాట.
మా చెల్లి అడక్కడక్క అడిగింది, అక్క మైసూర్పాక్ చేసి పెడతావా అని చెప్పేసి అడిగింది. నిన్న తమ్ముడికి చికెన్ బిర్యానీ చేసి పెట్టాను కదండి, ఈరోజు చెల్లి అడిగింది కదా అని చెప్పేసి ఇది కొంచెం కొంచెం గుల్లగా అయితే రాదట్టుంది నాకు తెలిసి. ఇంకా నేను చేస్తున్న టైంకి అయితే ఇట్లా వచ్చింది. ఇంకా నేను పక్కకు పెట్టేశాను, ఇంకా దాన్ని ఓపెన్ కూడా చేసి చూడలేదు. మొత్తానికైతే ఆ గిన్నెకి కొంచెం ఇట్లా నెయ్యి రాసి వేనైతే వేసాను, చూడాలి. కానీ టేస్ట్ మాత్రం మస్తు అంటే మస్తు వచ్చింది. మొత్తానికి హ్యాపీ. చూడాలి, రోజు ఒకటి రోజు ఒకటి చేద్దాం అక్క అని చెప్పేసి అంటున్నది మా చెల్లి. సో నాకేంటిదంటే పక్కన ఎవరన్నా ఉండి ఉంటే చాలు, నాకు హెల్ప్ చేయకపోయినా పర్లేదు, పక్కన ఒకరు వచ్చి కనీసం పక్కన కూర్చుంటే నేను చేయగలుగుతాను అనమాట ఏదైనా. మా అమ్మ ఈ ఆట ఆడదామా బిడ్డ అని చెప్పేసి అడిగింది. నేను మా అమ్మ చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళము అని చెప్పేసి ఇప్పుడు చెప్తుందండి. నాకు పుట్టి ముప్పై రెండు సంవత్సరాలు దాటినాయి నాకు. ఇప్పుడు అడిగిందనమాట మా అమ్మ, ఇంతవరకు నేను ఈ మధ్యకాలంలో ఆడలేదమ్మా, నేను ఆడక కూడా ముప్పై సంవత్సరాల పైన, ముప్పై ఎక్కడ ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది, నాకెందుకో ఓనగుంటలు ఆడాలనిపిస్తుంది అని చెప్పేసి మొన్న అనుండే. మొన్న లాస్ట్ టైం అన్నప్పుడు అష్టచమ్మనే ఆడినాం అనమాట, ఈ ఓనగుంటలు ఆడలేదు. సో అందుకని చెప్పేసి ఈరోజు అమ్మ కోసం నేను కూర్చునేది, ఇద్దరు ఆడే ఆటనే కదా, నేను కూర్చుంటా అమ్మ అని చెప్పేసి అన్నాను. మా అమ్మ అనింది, ఇది చాలా టైం పడుతుంది తల్లి, మరి నువ్వు నాతో పాటు ఇంతసేపు కూర్చుంటావా అంటే, నువ్వు కూర్చుంటా అంటే నీకోసం ఎన్ని గంటలైనా కూర్చుంటా అమ్మ అని చెప్పేసి అన్నాను. ఇది తెలుసా అండి, ఓనగుంటలో నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. మనకి ఓనగుంటలు ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పండి. ఓనగుంటల ఆటలో నాలుగు మిగులుతాయి చూడండి, దాన్ని ఏమంటారు, దానికి ఒక సపరేట్ టర్మ్ ఉంటుంది, అది చెప్పండి. ఇది మాత్రం చాలా టైం టేకింగ్. ఒకవేళ కనుక మనకు అన్ని అంటే ఫస్ట్ టైం ఆట అయిపోయిన తర్వాత గడిలో కనుక మనకు తక్కువ చింతగింజలు కనుక ఉన్నాయనుకోండి, దాన్ని కొట్టేస్తాము. చాలా టైం పట్టింది, మేము స్టార్ట్ చేసి ఒక అర్ధగంట అర్ధగంట నలభై ఐదు నిమిషాలు పట్టింది. ఇంకా అప్పటికి మా అమ్మ నడుము నొప్పిలేస్తుంది అని చెప్పేసి అంటే ఆట మధ్యలోనే ఆపేసాము. వంద వంద రూపాయలు పందెం పెట్టుకుని అయితే స్టార్ట్ చేసాము, కానీ మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. అప్పటికే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది, ఇగదేవతలేదు ఆట ఆగదేవతలేదు అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆ రోజుల్లో సాయంత్రం ఐదింటికి అట్లా టీ పెట్టుకునేవాళ్ళు కదా, ఐదు అట్లా అయ్యేదంట. ఒక ఒక్క ఆట ఆడడానికి రెండు గంటలు మూడు గంటల టైం పట్టేదంట. సో మాకైతే చాలా టైం పట్టింది. అప్పటికే నలభై నిమిషాలు మా అమ్మ ఎక్కువసేపు కూర్చోలేదండి, నడుము నొప్పులు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, సో కూర్చోలేదు. కానీ మా అమ్మ కళ్ళలో సంతోషం చూశాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా అమ్మకి నచ్చిన ఆట కదా అని చెప్పేసి నేను కూడా కంటిన్యూగా కూర్చొనే ఉన్నాను. అంటే ఆ రోజుల్లో ఇప్పుడంటే డబ్బులు పందాలు పెట్టుకొని ఆడుకుంటున్నారు, కానీ ఆ రోజుల్లోనంట ఇట్లా అరటి పండ్లు డజన్ అరటి పండ్లు లేకపోతే అర డజన్ అరటి పండ్లు అని అట్లా పెట్టుకొని ఆడుకునే వాళ్ళంటే పందాలు. మా అమ్మ మా అమ్మమ్మ అట్లా ఆడుకునే వాళ్ళంట. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది అమ్మ కళ్ళలో సంతోషం చూసిన తర్వాత. అంతేనండి, ఈ మధ్యకాలంలో వీడియోస్ అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసి చూడట్లేరండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఊర్లో ఉన్నన్ని రోజులు ఈ వీడియోసే వస్తాయండి. And sorry for the external disturbance. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఖచ్చితంగా వస్తుంది, దాన్ని నేను ఎంత ట్రై చేసినా కూడా రిమూవ్ చేయలేకపోతున్నాను. సో ప్లీజ్ అండి, మన ఛానల్ని వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేనండి, thank you so much for watching this video. Bye bye.